బ్రదర్, ఈ వీడియోలో తప్పే ఉంది బ్రదర్. అసలు మీరు దీంట్లో కూడా తప్పెత్తుతున్నారంటే మిమ్మల్ని ఏమన్నా నాకు అర్థం కావట్లేదు.
అప్పుడు పౌలు గారు రోమాలో ఉన్న సంఘాన్ని వదిలిపెట్టి కొరింథీ ప్రాంతానికి సువార్త చేస్తుంటే రోమా సంఘం అంతా పాస్టర్ గారు లేరు, ఎందుకు వెళ్ళాలి చర్చికి అన్నారా? అన్నారా? అనలేదు. ఎటు చెప్పండి? అనలేదు. మొత్తం అందరూ పోయారు, ఒకే తాటి మీద నడుచుకున్నారు. దైవజనుడు మనకి ఒక పత్రిక రాసి ఇచ్చారు. ఇప్పుడంటే లైవ్ కనబడుతుంది, అక్కడ లైవ్ కూడా లేదు, ఊరికి పత్రిక. దైవజనుడు దేవుని ప్రజలారా, రోమ్లో ఉన్న సంఘమా, మనకు ఒక పత్రిక రాసి ఇచ్చారు మన దైవజనుడు, ఆ పత్రిక చదువుతాను వినండి అన్నప్పుడు వాళ్ళు చదువుతుండగా అవునా వాక్యం ఎలా చెప్తుందా, అయితే మేము మారాలి ప్రభువుని ప్రే చేసుకునేవాళ్ళు. ఆయన తరపున తిమోతియో ఫిలోమోనో ఆయన శిష్యులు వచ్చి చదివేవాళ్ళు. చదవగా వాళ్ళంతా సరి చేసుకుని ప్రార్థన చేసుకుని సంఘాన్ని ఖచ్చితంగా అటెండ్ అయ్యేవారు. ఆదివారం దైవజనుడు కనబడలేదని ప్రార్థన మానేలా, దైవజనుడు ఉంటేనే వెళ్తాం లేకపోతే వెళ్ళము, అదంతా పిచ్చితనం.
బ్రదర్, ఈ వీడియోలో తప్పే ఉంది బ్రదర్. అసలు మీరు దీంట్లో కూడా తప్పెత్తుతున్నారంటే మిమ్మల్ని ఏమన్నా నాకు అర్థం కావట్లేదు. ఆయన ఏమైనా వాక్యం చదవద్దంటున్నాడా? ఆయన ఏమైనా సిగరెట్ తాగమంటున్నాడా? వ్యభిచారం చేయమంటున్నాడా? కాపరి ఉన్నా లేకపోయినా కానీ సంఘానికి వచ్చి వాక్యం విని బలపడమని చెప్తున్నాడు. దాంట్లో తప్పే ఉంది బ్రదర్. మీరు దీంట్ని కూడా తప్పుపడుతున్నారండి బ్రదర్. ఆయన తన సొంతమైన ఎదుగుతున్నాడని, ఆయన ధనం కొరకు తన స్వార్థం కొరకు వాక్యాన్ని ట్విస్ట్ చేస్తున్నాడనేసి, ఎప్పుడు నేనే కనపడాలి స్క్రీన్ మీదనే ఆయన యొక్క దురుద్దేశంతో చేస్తున్నాడనేసి ఇలాంటి మాటలు ఎందుకు బ్రదర్? ఆయన ఏమంటున్నాడు? కాపరి ఉన్నా లేకపోయినా కానీ మీరు రండి, సంఘానికి రండి, వాక్యం వినండి, బలపడనని అంత మంచి మాట చెప్తున్నా మీకు అది కనబడలే. కానీ ఇది వాక్య విరుద్ధం బోధని, ఆయన తన సొంత మహిమలో ఎదుగుతున్నాడు అనేసి, ఆయన తన దురుద్దేశంతో స్వార్థంతో వాక్యాన్ని ట్విస్ట్ చేస్తాడనేసి ఇలాంటి మాటలు ఎందుకు బ్రదర్? అందులో ఏం తప్పు అని చెప్పండి. అందులో ఏ తప్పు లేదు. ఆయన సిగరెట్ తాగమంటున్నా, వ్యభిచారం చేయమంటున్నా, దొంగతనం చేయమంటున్నా? ఆయన అలాంటి మాటలు ఏం చెప్పట్లే కదా. రండి, బలపడండి, ఆత్మీయంగా అని చెప్తున్నాడు. దాంట్లో తప్పే ఉంది. మీరు ఎందుకు ఇలా ప్రతిదాన్ని విమర్శిస్తారు? బ్రదర్, మీరు వాక్యం చదువుతారా? వాక్యం వెలుగులో పరిశీలిస్తారా? లేదా గుడ్డిగా వెంబడిస్తుంటారా? ఆయన కొన్ని డిజిటల్ చర్చెస్ పెట్టాడు, స్క్రీన్ మీద కనబడతారు అతను. అయితే కొంతమంది విశ్వాసులు కాపరి అక్కడ భౌతికంగా ఉండాలి కదా, ఈయన స్క్రీన్ మీద కనబడుతున్నా అని ఆయన సంఘానికి వెళ్ళడం ఆపేశారు. అలాంటి వాళ్ళు రావాలని వాక్యాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని పౌలు గారు ఏ ఉద్దేశంతో పత్రికలు రాశాడో వాటికి పూర్తి విరుద్ధంగా వెళ్తూ పౌలు గారిని కోట్ చేస్తున్న అతను. పౌలు గారు ఏ ఉద్దేశంతో పత్రికలు రాశాడో దానికి పూర్తి విరుద్ధంగా వెళ్తూ ఆ ఎగ్జాంపుల్ చెప్తున్న అతను. పౌలు గారు అప్పుడు ఆయన కాపరి పత్రికలు రాశాడు, అక్కడ ఆయన లేకపోయినప్పుడు ఆ పత్రికలు చదివారు కాబట్టి ఇప్పుడు నేను లేకపోయినప్పటికీ లైవ్ ఆ డిజిటల్లో వస్తుంది కాబట్టి ఆ స్క్రీన్ మీద నన్ను చూడండి, రెండు ఒకటి అని పోలుస్తున్నానండి. అది పూర్తిగా వాక్య విరుద్ధం. పౌలు గారి యొక్క ఉద్దేశము ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ కాపరులను తయారు చేశాడు. వీళ్ళు మాత్రం వీళ్ళ కుటుంబం మాత్రమే పరిపాలిస్తుంది. పౌలు గారి యొక్క ఉద్దేశం వీళ్ళు చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు. కొన్ని వచనాలు మీకు వివరిస్తాను. అపోస్తల కార్యం 15 అధ్యాయం 35 వచనం ఏముంటుంది అక్కడ? పౌలు గారు బర్నబా గారు అక్కడ అంత్యోకు అక్కడ వాక్యం ప్రకటించడమే కాదు, ఇతరులతో కలిసి వాళ్ళు బోధించారు కూడా. అంటే వారిద్దరు మాత్రమే కాదు, అక్కడ వేరే వాళ్ళు కూడా అక్కడ వాక్యాన్ని బోధిస్తున్నారు. వాళ్ళు బోధకులను తయారు చేస్తున్నారు వాళ్ళు. ఆ విషయం మీకు అర్థం కావట్లేదా? అదేవిధంగా ఎఫెసీ సంఘ పెద్దలతో అపోస్తల కార్యం 20వ అధ్యాయంలో 28 వచనంలో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దేని అధ్యక్షులు ఉంచాం అంటే కాపరులుగా వాళ్ళు పౌలు గారు సంఘాన్ని స్థాపించి అక్కడ కాపర్లు కూడా ఆయన పెట్టాడు.
పరిశుద్ధాత్మ దేవుడు దేనిని అధ్యక్షించాడు, ఆ మందని కాయండి అంటున్నాడు. కానీ ఇలాంటి కార్పొరేట్ పాస్టర్లు మందని మేస్తున్నారు, వీళ్ళు కాయట్లేదు. పౌలు గారు కాయనని చెప్పారు, వీళ్ళు మాత్రం మేస్తున్నారు. తర్వాత పౌలు గారు అక్కడ వచనం చెప్తారు, వాళ్ళు కానీ ఆ మందని కనికరింపండి. ఇలాంటి వాళ్ళే, ఎందుకంటే వీళ్ళు ఆ సంఘం పట్ల బాధ్యత ఏముండదు. మరి మేము పోతే వీరి పరిస్థితి ఏంటి అనే అసలు ఆలోచన రాదు. వీళ్ళు ఉన్నంతకాలం వీళ్ళు దోచుకోవడం వీళ్ళకి కావాల్సింది. మందని కనికరింపరు, వారి యొక్క ఆత్మస్థితి గురించి వీళ్ళు పట్టించుకోరు. వీళ్ళకి ఎంతసేపు వీళ్ళకి డబ్బులు కావాలి, వీళ్ళు మాత్రమే వాక్యం చెప్తున్నారు, వీళ్ళు మాత్రమే స్క్రీన్ మీద కనపడాలి తప్ప పౌలు గారు చెప్పిన పద్ధతి వీళ్ళు ఎంత మాత్రం పాటించరు. పూర్తిగా పౌలు గారికి విరుద్ధంగా వెళ్తూ పౌలు గారు రాసిన పత్రికలతో ఇతను చేసిన డిజిటల్ స్క్రీన్తో పోల్చడం అనేది అది దేవుణ్ణి అవమానించడం. ఇటువంటి సంఘాలకు వెళ్ళే వాళ్ళు దేవుని వాక్యానికి విరుద్ధంగా వెళ్తున్నారు. పౌలు గారు తిమోతి పత్రికలో స్పష్టంగా తిమోతి చెప్తూ నువ్వు బోధకులను తయారు చేయి, వాళ్ళకి అప్పచెప్పమంటున్నాడు. బోధకులను తయారు చేసి వాళ్ళకి అప్పచెప్పమంటున్నాడు. కానీ వీళ్ళు మాత్రం అన్ని చోట్ల డిజిటల్ పెట్టేసి మొత్తం వీరి ఆధీనంలో ఉండేలా, డబ్బు కొరకు, ఇదంతా డబ్బు కొరకు, ఫేమ్ కొరకు మొత్తం వీరి ఆధీనంలో ఉండేలాగా స్వార్థంతో వీళ్ళు ముందుకు వెళ్తూ జనాల్ని మోసం చేస్తున్నారు. తీతు పత్రిక కూడా పౌలు గారు ఏం చెప్పారు? నిన్ను క్రేతులు ఎందుకు విడిచిపెట్టి వచ్చంటే అక్కడ నువ్వు సంఘ పెద్దలను తయారు చేయి. సంఘ పెద్దలు అంటే పెద్దలు అంటే కాపర్లు. పేదరాష్ట్రం మొదటి పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో మీ తోటి పెద్దలు అంటాడు, అంటే అక్కడ కాపరి. అదేవిధంగా మనము పరిశుద్ధాత్మ దేవుడు తెలియని అధ్యక్షులు అంటే కాపర్లుగా. అందుకే తిమోతి రాష్ట్ర పత్రికలో ఎవరైనా అధ్యక్ష పదవి ఆశించిన వాడు మంచి పని చేస్తాడు అంటే కాపర్లను తయారు చేయమని చెప్తున్నారు. సంఘ పెద్దలు చాలా మంది అనుకుంటారంటే డబ్బులు కలెక్ట్ చేసి పాస్టర్కి ఇచ్చే వాళ్ళు సంఘ పెద్దలు అనుకుంటారు. కానీ ఇక్కడ సంఘ పెద్ద అనే కాన్సెప్ట్ అనేది ఇక్కడ కాపర్లను ఉద్దేశించి కాపర్లను తయారు చేయమని తీతుకు రాస్తూ నువ్వు కాపర్లను తయారు చేయి, సంఘ పెద్దలను అక్కడ నియమించంటున్నాడు. ఎందుకని? తీతు గారు ఒక్కరే చేసుకోలేక నన్ను అలా చేయడము తప్పు కాబట్టి నువ్వు సంఘ పెద్దలు నియమించు, వాళ్ళ మందిని కాయాలి, వాళ్ళ మంది యొక్క ఆత్మీయ ఎదుగుదల గురించి పట్టించుకోవాలని అంత స్పష్టంగా చెప్తున్నప్పటికీ ఈయన ఎలా చెప్తుంటే పౌలు గారి పత్రిక డిజిటల్ రెండు ఒకటేనండి. పౌలు గారి పత్రికలు ఆయన రాసినప్పుడు అక్కడ ఏ సంఘం అక్కడ కాపర్లు కూడా ఉన్నారు, వాళ్ళు వాక్యం బోధిస్తున్నారు. ఈ విషయాలకు అర్థం కాదు, కానీ తమ యొక్క స్వార్థం కొరకు వాక్యాన్ని తమకు అనుకూలంగా మలుచుకొని జనాల్ని మోసం చేస్తున్నారు. ఈ డిజిటల్ స్క్రీన్ అనేది పూర్తిగా వాక్య విధాన విషయం వీళ్ళు గ్రహించట్లేదు. బ్రదర్, దేవుడు లేకుండా వారు అంత గొప్పగా ఆశింపబడ్డారా? దేవుడు లేకుండా అంత పెద్ద మందిరం కట్టారా? దేవుడు లేకునే వారిని అన్ని లక్షల మంది గుడ్డిగా వెంబడిస్తున్నారా? వెంబడించే వాళ్ళందరూ మీకు పిచ్చోలా కనబడుతున్నారా? విమర్శించడం ఆపండి బ్రదర్. అంతమంది అభిమానులు వాళ్ళకి దేవుడు తోడు లేకుండా అంతమంది అభిమానులు వాళ్ళకి వచ్చారా? బ్రదర్, విమర్శించడం ఈజీ, సేవ చేసి చూపించండి. మీరు ఈ విధంగా గొప్ప గొప్ప సేవకులని ఫేమస్ అవుదాం అనుకుంటాను. మీరు చెప్పండి బ్రదర్, దేవుడు లేకుండా అంత గొప్ప వాళ్ళు ఆశింపడతారా? దేవుడు లేకుండా వాళ్ళు అన్ని లక్షల మంది వారిని వెంబడిస్తుంటారా? అన్ని లక్షల మంది వారిని వెంబడిస్తుంటారా దేవుడు లేకుండానే? మోషే గారు, సతీష్ కుమార్ చెప్పారు, మోషే గారు లక్షల మందిని నడిపించారు. మోషే గారు నడిపిస్తే తప్పు కాదు, నేను మాత్రం లక్షల మంది నడిపిస్తే మాత్రం తప్పు అంటున్నారు అని అడుగుతున్నాడు బ్రదర్. చెప్పండి బ్రదర్, అన్ని లక్షల మంది గుడ్డిగా వెంబడిస్తాను అనుకుంటున్నారా? దేవుడు లేకుండానే, దేవుని ఆశీర్వాదం లేకుండా వాళ్ళు అన్ని మందిరాలు కట్టారా? విమర్శించడం ఈజీ బ్రదర్, సేవ చేసి చూపించిన దమ్ముంటే ఇలాంటి మాటలు ఆపండి బ్రదర్. మీరు వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఎన్ని లక్షల మంది, ఇన్ని వేల మంది, ఇంత పెద్ద కట్టడం ఇవి కాదు ప్రామాణికం. లూకా సువార్త 12వ అధ్యాయం 15వ వచనంలో ఒకని కలిమి విసర్జించడం వాని అభివృద్ధి కారణం కాదని స్పష్టంగా ఉంది. మనకు ప్రామాణికం వాక్యం.
పాత నిబంధనలు మరి బలు, నైవేద్యం, ధూపం వేశారు. మరి ఇప్పుడు మనం చేస్తున్నాం అవి. కాబట్టి సతీష్ గారు ఒక వాక్యాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని జనాల్ని మోసం చేస్తున్నాడు. మోషే మామగారు కూడా మోషే అన్ని లక్షల మందిని లీడ్ చేస్తుంటే నువ్వు ఒక్కరు చేయలేవు, ఇది నీకు చాలా కష్టం అవుతుంది అనేసి ఆయనకి చెప్పేసి నువ్వు వాళ్ళకి నాయకులు నియమించు అనేసి మోషే గారి మామ అతనికి చెప్పి వెళ్తాడు. ఆయన చెప్పినట్టే చేస్తాడు మోషే గారు. కానీ వీళ్ళు వాక్యాన్ని తమకు అనుకూలంగా మలుచుకొని జనాల్ని మోసం చేస్తున్నారు. అదేకాక సంఘం అంటే వేరు, సంఘానికి ఒక క్రమం, పద్ధతి, రూల్స్, రెగ్యులేషన్ ఇవన్నీ ఉన్నాయండి. ఇష్టం వచ్చినట్టు మీరు వాక్యాన్ని మీకు అనుకూలంగా మలుచుకోవడం అనేది దేవుడు అసహించుకుంటాడు. దేవుడు చాలా అసహించుకుంటాడు. సతీష్ కుమార్ ఆ విధంగా చేస్తున్నాడు, దేవుడు అసహించుకునే విధంగా. వీళ్ళు వీళ్ళ కుటుంబం పరిపాలిస్తు ఉంటుందా? దేవుడు వేరే వాళ్ళని ఎన్నుకోడా? ఎప్పుడు వీళ్ళు వీళ్ళ పిల్లలు వీళ్ళు మాత్రమే వాక్యం బోధించాలా, వీళ్ళు మాత్రమే పాటలు పాడాలా? యెహోషువ గురించి ఉంటుంది, మోషే పరిచారకుడు అని ఉంటుంది. యెహోషువ గురించి పరిచారకుడు, సర్వెంట్. ఆయనకి ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చారు దేవుడు. వీళ్ళ పిల్లలే కనబడతారు స్టేజ్ మీద, వీళ్ళే పాటలు పాడుతుంటారు. ఇదా దేవుడు పెట్టిన సంఘము? ఇది పూర్తి వాక్య విరుద్ధం కాదా? నిన్న కాక మొన్న పుట్టిన వాళ్ళ పిల్లలు వచ్చి వాక్యం చెప్తుంటే ఎన్నో సంవత్సరాలు చిన్న వాళ్ళు షేమ్లెస్ ఇక్కడ కూర్చొని వాక్యం వింటారు. అదేంటి దేవుడు మా కోసం రక్తం పెట్టలేదా, మేము వాక్యం చెప్పకూడదా, మా పిల్లలు వీళ్ళ పిల్లలాగా స్టేజ్ మీద నిల్చొని వీళ్ళతో పాటు వాక్యం చెప్పకూడదనే కనీసం మినిమం బేసిక్స్ చేయకుండా గుడ్డిగా వెంబడిస్తుంటారు. ప్రశ్నిస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మీరు ప్రశ్న మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఒకసారి ఆలోచించండి మీరు. నేను పాస్టర్ కొడుకు వాక్యం చెప్పొద్దు అనట్లేదు, పాస్టర్ కొడుకు పాస్టర్ అవడంలో తప్పేం లేదు, ఆయన రక్షింపడితే దేవుడు పిలిస్తే మనం ఎవరం కాదనడానికి. కానీ వారితో పాటు వేరే వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? సంఘం అంటే ఇది కుటుంబ పరిపాలన కాదు కదా. కానీ వీళ్ళు వీళ్ళ కొడుకులు మాత్రమే ఇస్తున్నారు. వాళ్ళ కొడుకులు నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు వాక్యం చెప్తుంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు సైలెంట్గా అలా కూర్చొని వాక్యం వింటూ, మరి మీకోసం దేవుడు రక్తం పెట్టలేదా, మీ పిల్లల్ని దేవుడు ఎన్నుకోలేదా, కేవలం వాళ్ళ పిల్లలు మాత్రమే వాక్యం బోధించాలా? ఇది వాక్య విరుద్ధమైన విషయం అర్థం కావట్లేదు మీకు. ఇంకా ఎంతగా మీరు ఇలా గుడ్డిగా వెంబడిస్తుంటారు? తమ కుటుంబ సామ్రాజ్యం కట్టుకునే వారిని మీరు ఎందుకు గుడ్డిగా వెంబడిస్తున్నారు? సంఘం అంటే ఇదేమైనా వారసత్వమా? మీరు ఎందుకు ఆలోచించలేదు బ్రదర్? మీరు ఆలోచించాలి. యెహోషువ పరిచారకుడు అని ఉంటుంది, మోషే పరిచారకుడు యెహోషువ అని ఉంటుంది. అలాంటి వ్యక్తికి దేవుడు ఎంత గొప్ప అధికారం ఇచ్చాడు. వీళ్ళ దృష్టిలో పరిచారకులు వీళ్ళ సర్వెంట్స్, వీళ్ళ పిల్లలు మాత్రమే వాక్యం బోధించాలి, వీళ్ళ పిల్లలు మాత్రమే సంఘాన్ని నడిపించాలి, వీళ్ళ పిల్లలు మాత్రమే ఆల్బంలో కనపడాలి. ఇదంతా దేవుడు పెట్టే క్రమం. ఇది కొత్త నిబంధనలో జత పనివారు ఉంది. జత పనివారు అంటే వీళ్ళ కుటుంబ సభ్యులేనా? సంఘ విశ్వాసాలు జత పనివారు కాదా? అండ్ విశ్వాసాలు డబ్బులతో మీరు అన్ని చేస్తారు, కానీ విశ్వాసాలు మాత్రం స్టేజ్ మీద కనబడదు. మీరే వాక్యం చెప్పాలి, మీ పిల్లలే వాక్యం చెప్పాలి. ఇది దేవుడు పెట్టిన క్రమం కాదు కదా. ఇది పౌలు ఆ విధంగా పరిచయం చేశాడా? అపోస్తులు ఆ విధంగా చేశారా? ఆలోచించండి బ్రదర్ మీరు కొంచెం. ఏమో బ్రదర్ ఇవన్నీ నాకు తెలియదు, మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఏముంది? తీర్పు తీర్చకూడదని ఉంది స్పష్టంగా. మీరు ఎందుకు తీర్పు తీస్తున్నారు బ్రదర్? మీరు ఎవరు తీర్పు తీర్చడానికి? దేవుడు చూసుకుంటాడు కదా. అక్కడ వాక్యం స్పష్టంగా ఉంది కదా, తీర్పు తీర్చొద్దండి. మీకు ఆ వాక్యం కనబడట్లేదా? మీరు ఎందుకు ఇట్లా గొప్ప గొప్ప సేవకులను పట్టుకొని మీరు విమర్శిస్తున్నారు? తీర్పు తీర్చొద్దని యేసు చెప్పాడు కదా. మత్తయి సువార్త 7వ అధ్యాయం 1వ వచనం మీరు చదవలేదా? మీ బైబిల్లో లేదా అది? చెప్పండి బ్రదర్. బ్రదర్ మీ బైబిల్లో మత్తయి సువార్త 7వ అధ్యాయం 1వ వచనం మాత్రమే ఉందా? యోహాను సువార్త 7వ అధ్యాయం 24 వచనం లేదా?
న్యాయమైన తీర్పు తీర్చడని యేసు చెప్తున్నా అక్కడ. జకరియా 7వ అధ్యాయం 8వ వచనం లేదా సత్యం అనుసరించి తీర్పు తీర్చమని చెప్తున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం లేదా ఆయా ఆత్మలు దేవుని సంబంధమైన కావ పరీక్షించుడు అని చెప్తున్నాడు. ఎలా పరీక్షిస్తావు నువ్వు? వాక్యంలో నువ్వు చెక్ చేయకుండా ఎలా పరీక్షిస్తావు? తెస్సలోనిక పత్రికలో సమస్తంను పరీక్షించి మేలైన చేపట్టడం ఉంది. సమస్త పరీక్షించమని చెప్తున్నప్పుడు నేను తీర్పు తీర్చకుండా గుడ్డిగా వెంబడిస్తా అంటే రేపు దేవుడు నిన్ను ఖచ్చితంగా నరకంలో వేస్తాడు. ఎందుకంటే ఆయన అంత శ్రేష్టమైన వాక్యం ఇచ్చినప్పటికీ మత్తయి సువార్త 24వ అధ్యాయము 4వ వచనం మోసపోకుడు అని చెప్పినప్పుడు కూడా మేము మోసపోతాము, మేము తీర్పు తీర్చాము, మేము గుడ్డిగా వెంబడిస్తామంటే దేవుడు మిమ్మల్ని ఏ విధంగా క్షమిస్తాడు? దేవుడు ఎంత మాత్రము అలా వెళ్ళడం ఇష్టపడడు. దేవుడు ఎంత మాత్రము ఇష్టపడడు. అలా వెళ్ళడం అనేది పూర్తిగా వాక్య విరుద్ధం. బ్రదర్, ఎన్ని లక్షల మంది వెంబడిస్తారని కాదు బ్రదర్. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో అనేకులు ఆ దినం అనేకులు ప్రభా నీ నామను స్వస్థపరచలేదు, నీ నామను ప్రవచింపలేదు అంటే వారితో దేవుడు అక్రమం చేయవాలా నా ఎదురు నుండి పోండి అంటాడు. అక్కడ అనేకులు ఉన్నారు కాబట్టి అది కరెక్ట్ అయిందా? దేవుడు ఒప్పుకోలేదు. ఇక్కడ అనేకులు అనేది మ్యాటర్ కాదు, వాక్యానుసారంగా ఉందా లేదా అనేది మ్యాటర్ ఇక్కడ. అదేవిధంగా ఒక పెద్ద కట్టడాన్ని బట్టి దేవుడికి మహిమ రాదు. మందిరాలు కట్టడం ద్వారా దేవునికి మహిమ రాదు. మనుషులను క్రీస్తులో కట్టడం ద్వారా మాత్రమే ఆయనకి మహిమ వస్తుంది. మందిరాలు కట్టడం ద్వారా ఆయనకి మహిమ రాదు. ఆ శిష్యులు ఒక పెద్ద మందిరం చూపించి ఎంత బాగుంది ప్రభు అంటే ప్రభు ఏం చెప్పాడు ఆయనతో? ఇది కూలగొట్టబడుతుంది అని చెప్పాడు. కొత్త నిబంధన ప్రకారం పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం ప్రకారము మనమే ఆత్మీయ మందిరం కట్టబడుతున్నాం, మనం ఆయన మందిరం. కొరింథీ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఆయన పరిశుద్ధాత్ముడు మీలో నివసించనుంది, మనమే ఆయన మందిరము. కాబట్టి ఒక పెద్ద కట్టడానికి లేకపోతే ఎక్కువ సంఖ్య ఉందన్న దాన్ని బట్టి దేవుడు మహిమపరచబడిన విషయం మీరు తెలుసుకోండి బ్రదర్. గుడ్డిగా వెంబడించకండి వీరిని. మాకు అవన్నీ తెలియదు బ్రదర్. సతీష్ కుమార్తో దేవుడు ఉన్నాడు, స్టీఫెన్ పాల్తో దేవుడు ఉన్నాడు. సతీష్ కుమార్కి అయితే దేవుడు ఆయన ఎప్పుడు చనిపోతాడు కూడా దేవుడు ముందే చెప్పడానికి. ఆయన గొప్ప సేవకుడు కాబట్టి దేవుడు ఆయనకు ముందే చెప్పాడు ఆయన ఎప్పుడు చనిపోతాడు అనేసి. మీకు అలా చెప్పాడా? చెప్పండి బ్రదర్. వాళ్ళని విమర్శించడం కాదు, దేవుడు వారితో ఉన్నాడు కాబట్టి ఆయన అంత పెద్ద మందిరం కట్టారు, అన్ని లక్షల మంది వాళ్ళని వెంబడిస్తున్నారు. మీరు కేవలం ఫేమస్ అవ్వడానికి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చెప్పండి బ్రదర్, చెప్పండి బ్రదర్. ఆయన జనాల్ని మోసం చేస్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఏముందండి? మనం ఎప్పుడు చనిపోతామో ఎవరికి తెలియని స్పష్టంగా ఉంది. ఇలా చెప్పడం ద్వారా జనాలు ఆయనతో దేవుడు ఉన్నాడు, ఆయనకు వ్యతిరేకంగా వెళ్ళకూడదు అనే ఆ యొక్క ట్రాన్స్లోకి వెళ్ళి అతన్ని గుడ్డిగా వెంబడించాలనేసి ఆయన ఆ విధంగా బోధిస్తున్నాడు. దేవుడు ఆ విధంగా మాట్లాడండి. ఆయనకి 40 సంఘాలు కట్టమని దేవుడు నాకు చెప్పాడంటారు, కానీ 40 మంది కాపర్లను తయారు చేయమని దేవుడు చెప్పడానికి అది సింపుల్ లాజిక్ అండి. ఆయన దేవుడు నాతో మాట్లాడాడు అనేసి జనాల్ని మోసం చేస్తున్నాడు, జనాల్ని దారుణంగా మోసం చేస్తున్నాడు. అది మీరు గ్రహించాలి. నేను గుడ్డిగా వెంబడిస్తాను అంటే దానికి మీరే బాధ్యులు. బ్రదర్, మీరు నిన్న చెప్పండి, నేను అక్కడికి వెళ్ళి వాక్యం వింటున్నాను, నాకు అది మంచిగా ఉంది. మరి ఒక పాస్టర్ అక్కడ ఉండి వాక్యం చెప్పి, భౌతికంగా అక్కడ ఉండి వాక్యం చెప్పి ఆయన వారిని కలవకుండా వెళ్ళిపోతే దానికి ఇక్కడ మేము స్క్రీన్ మీద వాక్యం విని వచ్చిన దానికి పెద్ద తేడా ఉంది. పెద్ద ఇద్దరు చెప్పేది వాక్యమే కదా.
నాకైతే ఇక్కడ వెళ్ళందా, నాకు మంచిగా ఉంది, నేను వెళ్తున్నాను, నాకేం తప్పు అనిపించలేదు బ్రదర్. బ్రదర్, ఒక కాపరి అక్కడ భౌతికంగా ఉండడం మాత్రమే కాదు, అతడు శిష్యులను తయారు చేయాలి. అతడు అక్కడ ఉన్న విశ్వాసులతో అతనికి పరిచయం కలిగి ఉండాలి, వారిని ఆత్మీయంగా ఎంకరేజ్ చేయాలి. అలా చేయనప్పుడు ఆయన ఎన్ని వేల మంది టీచ్ చేసినా, 100 మందికి టీచ్ చేసినా, 10 మందికి టీచ్ చేసినా కానీ దేవుడు అంగీకరించడు. కాపరి గురించి మాత్రం కానీ విశ్వాసులు చేయాల్సిన పరిచర్య ఉంది. ఒకరినొకరు భరించుకోవడం, ఒకరినొకరు సహించుకోవడం, ఒకరినొకరిని ఎంకరేజ్ చేసుకోవడము, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవడము, వన్ టు అనదర్ మినిస్ట్రీ చాలా ఉంది బైబిల్లో. మీకు బేసిక్ థింగ్ ఆ డిజిటల్ స్క్రీనే అది తప్పంటేనే మీరు అంగీకరించలేకపోతున్నారు. ఇక బలమైన ఆహారం పెడితే మీరు ఏం తింటారు? బలమైన ఆహారం మీరు కోరుకోవాలి తప్ప పసిపిల్లలాగా ఎప్పుడు పాలు తాగేవాళ్ళలా ఉండకూడదు. మీరు మూలపాఠాలే మీరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే మీకు బలమైన ఆహారం మీకు ఎలా డైజెస్ట్ అవుతుంది? కాబట్టి వాక్యం చదవండి, వాక్యానుసారంగా జీవించండి, గుడ్డిగా వెంబడించకండి. నాకు మంచిగా అనిపిస్తుంది కాదు. యిర్మీయా 17 అధ్యాయం 9వ వచనంలో ఉదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలదండి. దాని అర్థము మనము చాలా మోసంలో ఉన్నాం, నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఇది కరెక్ట్ అని కాదు, అది వాక్యానుసారం ఉందా లేదా చూసుకోవాలి మనం. ఒకని ఎదురు సరైనదిగా కనబడే మార్గం లేదు, కానీ చివరికి అది నాశనంగా దారితీస్తుంది. కాబట్టి వాక్యపు వెలుగులో మనం ప్రతిదాన్ని పరిశీలించాలి తప్ప వాళ్ళు చెప్పిన అక్కడున్న జనాలను బట్టి, ఆ ఫాలోయింగ్ బట్టి, లక్షల మంది వెంబడిస్తున్న దాన్ని బట్టి ఎంత మాత్రం కానే కాదు. మనకందరికీ వాక్యం ప్రామాణికం. కాబట్టి ఇలాంటి బోధకులను గుడ్డిగా వెంబడించకండి. ఒక స్థానిక సంఘానికి కట్టుబడి ఉండి వాక్యానుసారమైన స్థానిక సంఘం కొరకు ప్రార్థన చేయండి. ఇలాంటి ఈ కార్పొరేట్ పాస్టర్స్ తమ స్వార్థం కొరకు చేసే ఈ యొక్క మాటలు నమ్మకండి. వాక్య వెలుగులో పరిశీలించండి. పౌలు గారు కూడా తెస్సలోనిక పత్రిక రాసినప్పుడు తిమోతి, సిల్వాను, సొస్తెనేసు వీళ్ళ పేర్లను చెప్పారంటే, నేను చనిపోయిన తర్వాత ఒకవేళ నేను సడన్గా చనిపోతే వీళ్ళు పరిచయం ముందుకు కొనసాగిస్తారనేసి వారిని పరిచయం కూడా చేశాడు. తిమోతి, తీతు వీళ్ళందరూ మనం చూస్తూనే ఉన్నాము. కానీ ఈ యొక్క అబద్ధ బోధ కార్పొరేట్ పాస్టర్స్ మరి వీళ్ళ ఫిలమోన్ ఎక్కడ, వీళ్ళ తిమోతి ఎక్కడ, వీళ్ళ తీతు ఎక్కడ, వీళ్ళ కుటుంబ సభ్యులేనా, వేరే వాళ్ళు లేరా? కాబట్టి వాక్యానుసారమైన సంఘం మీరు ప్రార్థన చేయండి, స్థానిక సంఘానికి కట్టుబడి ఉండండి, అందులో మీరు మీ యొక్క తోటి విశ్వాసాలను బలపరచండి, ప్రభు మహిమ కొరకు జీవించండి. ఇలాంటి వారిని గుడ్డిగా వెంబడించకండి. వీళ్ళు మిమ్మల్ని ఎంత మాత్రం కనికరింపండి. వీళ్ళకి కావాల్సింది కేవలం మీ డబ్బులు అంతే. వీళ్ళ స్వార్థం కొరకు వాక్యాన్ని వక్రీకరించి మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి ఇలాంటి డిజిటల్ స్క్రీన్ దగ్గరికి వెళ్ళే వాళ్ళందరూ వాక్యం విరుద్ధంగా వెళ్తున్నారు, దేవుని ఉగ్రతకు పాత్రలు అవుతారు. ఎందుకంటే మీకు వాక్యం ఇంత శ్రేష్టమైన వాక్యం ఉన్న తర్వాత కూడా మేము ఈ ఎల్ఈడి స్క్రీన్లోకి వెళ్ళేసి అలాంటి సంఘాలను అటెండ్ అవుతాము, మాకు పాస్టర్ సంబంధం లేదు, మేము వింటాము, వచ్చేస్తాము, మేము ఎలా ఇది పూర్తిగా వాక్య విరుద్ధం. ఇలా ఎల్ఈడి స్క్రీన్ దగ్గరికి వెళ్తాము, మేము మాకు కాపరితో సంబంధం లేదు, మేము వింటాము, వచ్చేస్తామంటే మీరు దేవుని ఉగ్రతకు పాత్రలు అవుతారు. దేవుడు అసహించుకునేది. దేవుడు స్థానిక సంఘాలను ఎందుకు పెట్టాడు, కాపర్లు ఎందుకు పెట్టాడు, మందని కాయమని చెప్పాడు. కానీ వీళ్ళు మందని మేసేవాళ్ళు. వీరికి మీ డబ్బులు మాత్రమే కావాలి. పైకి అన్ని మాటలు చెప్తారు కానీ లోన వీళ్ళు క్రూరమైన తోడేళ్ళు.